ఏ వెంకయ్య!
నమస్తే సార్.
ఏం వెంకయ్య, మందు వల్ల నల్ల మెరిసిపోతుంది, నీదేమి ఎర్రగా ఉంది?
అవును సార్, వాళ్ళంటే దుడ్లు ఉన్నోళ్ళు కాబట్టి మంచిగా మందులు కొట్టుకొని పెట్టుకునేరే. మేము దుడ్లు లేని వాళ్ళం సార్, ఉన్న వాటితోటే పొద్దుపోతాం. మా చేను మొత్తం ఎర్రగా అయిపోయింది, ఎట్లా చేయాలో అర్థమైతలేదు.
ఓకే వెంకయ్య, నీ బాధ నాకు అర్థమవుతుంది. మీకు ఒక మందు రాయిస్తా, మీరు రోజు కొట్టుకోండి.
ఏం కొట్టుకున్నారా సార్?
గాడి కూడా ఏం మారుస్తున్నావు బే? చేనులో మందు కొట్టుకోని చెప్తున్నా.
వానితోటి ఏం లేదు సార్, మీరు ఏమైనా తక్కువ రేట్లో మందులు ఉంటే రాసియండి.
సరే, రాసిస్తా.
కొడుకా, సార్ ముందర ఎట్లా మాట్లాడాలని తెలియదా? పోయి సరేలే, ఇందులో నా ఇంటి వేస్తారు అప్పున.
సార్ చెప్పింది కెర్రగానికనే కదా, దుడ్లేంది వేస్ట్ చేసుకున్నాను. మా ఇంట్లో కెర్ర పెయింట్ ఉంది, కెర్ర పెయింట్ కొడితే అయిపోయా, కెర్ర అవుతుంది.
నాన్న చిన్న, ఏం చేస్తున్నావు?
సార్ కెర్రగానికనే కదా మందులు రాసిచ్చింది, ఊరికే దుడ్లేంది వేస్ట్ చేసుకునే మన ఇంట్లో ఉన్న కెర్ర కలర్ కొడుతున్నా. సార్ కెర్రగానికనే కదా మందులు రాసిచ్చింది, ఊరికే దుడ్లేంది వేస్ట్ చేసుకునే మన ఇంట్లో ఉన్న కెర్ర కలర్ కొడుతున్నా.